వరల్డ్ టాప్ ర్యాంకింగ్స్ ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేష్ కన్సల్ట్స్ అయితే గురుగారు ఆడమగ అనే ఒక టాపిక్ వచ్చింది కాబట్టి నేను ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నా ఏంటంటే ఇప్పుడు పుట్టిన దగ్గర నుంచి ఆ శిశువు బయట జన్మించిన తర్వాత ఆడవారికైనా మగవారికైనా సమానత్వం అనేది సేమ్ గానే ఉంటుంది కానీ పెళ్ళైన తర్వాత చూసుకుంటే మగవారి విషయంలో ఒక రకంగా ఉంటుంది ఆడవారి విషయంలో ఇంకొక రకంగా ఉంటుంది ఆడవారి విషయమే తీసుకుంటే భర్త చనిపోయిన తర్వాత మనకు బొట్టు పువ్వులు గాజులు అన్ని తీసేసి విధవం చేసేస్తుంటారు అది మనకు ముందు నుంచి పుట్టుకతో వచ్చిన ఆ విలువలని మనం ఎందుకు భర్త చనిపోగానే అవన్నిటినీ ఆడవారికి దూరం చేస్తున్నారు ఇదంతా ఏ శాస్త్రంలో ఉంది మంచిది ధర్మ ప్రశ్న చూడమ్మా సంప్రోక్త వాగర్ద ప్రతి జగతపితరు వందే పార్వతి పరమేశ్వర జగతి అంటే జగాలను ఎలిన పరమాత్ముడే పరమేశ్వరుడు నా తల్లి పార్వతి మాతే తల్లి కాబట్టి మీరు అడిగిన ఈ ప్రశ్నకి జవాబు ఏంటంటే అమ్మా ఒక స్త్రీ ఒక భూమండలానికి వచ్చిన తర్వాత అంటే ఒక బిడ్డలాగా జన్మించి కూతురులాగా ఉండి ఒక భార్య వచ్చాక అన్ని విలువలను పంచుకునేది ఒక భర్తతోని శరీరం నుంచి మొదలు పెడితే మనస్సు అంతఃకరణ శుద్ధి ఆయనకే మొత్తం సమర్పించేస్తుంది పసుపు రాసుకుంటుంది బొట్టు పెట్టుకుంటుంది నుదుటిన బొట్టు పెట్టుకొని నెత్తిలో పువ్వులు పెట్టుకుంటుంది అంగరంగ వైభవంగా అలంకరించుకుంటూ ఉంటుంది ఈ విలువలు వేరు సమాజంలో ప్రత్యక్షంగా భర్త ఉండడం చేత తాళికి మహానీయుడు ముక్కంట ఇచ్చింది పసుపు కుమ్మ రూపంలో ఒక విలువైనది అస్త్రం ఆ తర్వాత కొన్ని విషయ వివరణలు గెలుస్తారు కదా అన్ని విషయాలు అర్హత నీవు భర్త ఉంటే కనగలుగుతావు అంటే మగవాడు ఉన్నాడు కాబట్టి భర్త అంటే నాన్న నాన్న తర్వాత తాత అవుతాడు ముత్త అవుతాడు ఈ అన్ని తరుణాల్లో అమ్మ ఈయన గారు ఉంటేనే ఈవిడ మొట్టమొదటగా బాగా గుర్తుపెట్టుకోమ్మా భర్త ఉంటేనే భార్యకు ఆనందం ఉంటుంది ఎలా ఇప్పుడు శారీరక స ఏదన్నా మనం చూస్తే ఏదన్నా సుఖానికి సంబంధించిన విషయాలు చూసుకుంటే ఒక హక్కుతోని మాత్రమే ఉంటాయి ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఇప్పుడు లేదు అలా కానీ భర్త ఉన్నప్పుడే నీకు అన్ని హక్కులు భర్త ఉన్నప్పుడే నీకు సమాజంలో విలువ భర్త ఉన్నప్పుడే నీకు అన్ని కార్యకలాపాలు అర్హత అంటే భర్త అనే విషయానికి శాస్త్రజ్ఞానాల్లో ఒక వంశాభివృద్ధికి కోడలు వచ్చింది వంశాన్ని అభివృద్ధి చేయడానికి వంశోద్ధారకుడు ఉన్నాడు అన్న ఒక తరుణం గొప్పది కదా అందుకని ఈ భార్య ఏంటంటే వచ్చినవాడు దేవుడి స్వరూపం అంటే భర్తే ప్రత్యక్ష దైవం అంటారు కదా ఈ దైవం అనే ఒక ప్రత్యక్ష విషయంలో అమ్మ భర్త కూలిపోయిన తర్వాత ఈ ఆడపిల్ల ఇష్టంగా తీసేస్తుంది తీయట్లేరు బాగా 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 ఆలోచన చేయండి మన సంప్రదాయంలో హిందూ ధర్మంలో భర్త చనిపోతే ఒక ఆడపిల్ల విధవరాలు కావాల్సినది స్థితిగతులు శాస్త్ర జ్ఞానల్లో రాసి లేదు ఇష్టంగా తీసేస్తుంది గర్వం అనుకున్నవాడు లేడు కదా నమ్మినవాడు లేడు కదా నన్ను కాపాడేవాడు లేడు కదా నన్ను చూసుకునేవాడు లేడు కదా అన్ని కలిపిన నా సౌభాగ్యమే నాకు లేదు కదా ఇక్కడ బొట్టు పెట్టి ఇక్కడ బొట్టెందుకు పెడతామంటే నా ఆత్మని కాపాడడానికి పరమాత్ముడు ఈ రూపంలో వచ్చాడేమో అని ఆడపిల్లకి రక్షణ ఒక మగపిల్లగాడు ఇంట్లో ఉంటే ఆడవాళ్ళు కానీ మనం కానీ పిల్లలు కానీ నానే ఉన్నాడు ఇంట్లో ఇల్లు ఎలా ఉంటుంది కొద్దిగా ధైర్యం ఉంటుంది కదా ఉదాహరణకు నాన్న ఊరికి పోయాడంటే మనం కొద్దిగా డోర్లు వేసుకోవడమా గేటు తాళం వేసుకోవడమా ఉంటే కుక్కని దగ్గర వదలడం ఇది చేస్తామంటే రక్షణ కవచం అని ఆలోచించాలి అలాంటి వ్యక్తి పోవడం చేత స్త్రీ స్వతహాగా తీసేస్తుంది తల్లి అది ఇష్టంగా తీసేస్తుంది అంటే ఒకప్పటి కాలంలో స్వతహాగా తీయడము హస్బెండ్ తో పాటు తను చనిపోవాలనుకోవాలి చూసాం సతీ సహాగనం అనేది మానవులు పైశాచికత్వంతో చేసినదే కానీ ఎక్కడ కూడా శాస్త్ర గ్రంథాల్లో రాసిలేదు నీకు చెప్తుంది కూడా ఒక శోత్ర సాధు మీరు మాట్లాడుతుంది కానీ ఇప్పుడు ప్రస్తుతం చూస్తుంటే అన్ని బలవంతంగానే జరుగుతుంది తెలుసుకోవాలి ఒక శ్రీకి ఇష్టం లేకుండా అయితే చేయకూడదు కదా మరి ఇష్టానికి విరుద్ధంగా వెళ్తున్న శాస్త్ర జ్ఞానాలు ఉన్నాయి అదే అమెరికాను ఆస్ట్రేలియా మరి భర్తలు చనిపోతే పూర్తి చేస్తున్నారు కానీ మరి ఆశ్రీ అలానే ఉంటుంది కదా మరి మనకి వారికి తేడా ఎందుకు వచ్చింది మాట ఆలోచించాలి మన దగ్గర ఏంటంటే దైవానికి శక్తి ఎక్కువ నమ్మకం చాలా ఎక్కువ మళ్ళీ ఒక వ్యక్తి అమాయకంగా వచ్చి అడిగితే మన ఇంట్లో ఉన్న అన్ని తీసి ఇచ్చేస్తాం ఈయన పస్తులు ఉన్న పర్లేదు ఈ నమ్మకానికి విరుద్ధంగా ఎందుకు పోతుంది అని అంటే అమ్మా ఈ నమ్మకాలు ఒకవేళ విధవరాల్ని చెయ్యకపోతే మీరన్న ఆ పాశ్చాత్య దేశాలే మళ్ళీ వచ్చేస్తాయేమో శరీరానికి విలువ ఉండదు ఇక్కడ ఇప్పుడు చూడమ్మా సౌభాగ్యం అనేది మనస్సుకి శరీరానికి సంబంధించింది నువ్వు అన్నట్టుగా ఒకవేళ కేశఖండన చేసో ఇవన్నీ తీసేస్తే శరీరానికి విలువ అనేది వేరేలా చూస్తుంది సమాజం మీకు దేవదాసి అని కొంతమంది అంటారు కొంతమంది గృహంలో కొంతమంది ఉంటారు వీళ్ళకి అన్ని బాధ్యతలు ఉన్న చెష్ట ఉన్నారు ఇప్పుడు మన సంప్రదాయంలో ఒక స్త్రీకి ఒక పతివతకి ఒక మంచి వ్యక్తికి విలువ ఎందుకు వస్తుంది అంటే అమ్మా నీవు పెట్టుకునే పసుపు చిహ్నం చాలా పవిత్రమైన శరీరం అని నువ్వు పెట్టుకున్న బొట్టు చిహ్నం నీవు ఒక సౌభాగ్యవతి అని నడుస్తున్నప్పుడు పెట్టుకున్న ఆ కాళ్ళకి మెట్టెలు నేను ఒక భాగ్యానికి అను ఒక అర్హత పొందిన దాన్ని అని చిహ్న కాళ్ళకి పై కొంచెం వస్తే పసుపు పెట్టుకుంటావు అంటే నేను నడుస్తున్న ఇల్లు పచ్చగా అన్ని విధాలుగా సౌభాగ్యంగా ఉండాలని పెట్టుకుంటావు కదా ఇవన్నీ తీసే అర్హత ఎవరిచ్చారు అంటే ఈ నమ్మకాలు మనకు ఉండడం చేత స్త్రీని ఒక పెద్ద వ్యక్తులందరూ కూర్చొని తీస్తే ఈవిడ ఇష్టంగా స్వీకరిస్తుంది అదే ఆవిడ మీరంతా ఎవ్వరు నాకు వద్దు అని అంటే ఎవరు వీళ్ళంతా స్వీకరించేది నేను అదే చెప్తున్నాను మనస్సును గెలవాలి శరీరం మీ నుంచి తీసేస్తా అవుతా లేని మనసులో మీకు తెలుసా అమ్మా ఒకసారి పెళ్ళైన తర్వాత విడాకులు చట్టపరంగా వచ్చిన వాళ్ళు ఇద్దరు భార్య పడతలే పుత్తైదు వాయినం తీసుకునే అర్హత గలదు ఆ స్త్రీ బాగా గుర్తుపెట్టుకోమ్మా గుణము గల్లా స్త్రీ ఎప్పటికైనా గుణవంతురాలే భర్తలు ఉన్నా ఎవరితో ఎవరితో ఇంకేదైనా సంబంధాలు పెట్టుకుని ఇట్లా కొన్ని సందర్భాలు చూస్తాం కదా అలాంటి వారి మొహం చూడడం కంటే ముండమోసి గుణంతో ఉన్న స్త్రీ మొహం చూసడం మహాపుణ్యం బాగా గుర్తుపెట్టుకోండి అన్నమాట గుణవంతురాలు మొహం చూసిన వాడే నిజంగా గుణవంతుడవుతాడు ముండమోసినదైనా పర్లేదు అటువైపు కూడా మనిషే గుణం లేకుండా నీ శరీరానికి నీ వాంచలకి లేకపోతే ఇంకేదైనా కార్యకలాపాలకి ఏదైనా చేయవచ్చు పలు చాడీలు చెప్పడం వేరే వారిని తక్కువ అంచనా వేయడం అబద్దాలు చెప్పడాలు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు స్త్రీలు కదా అలాంటి వారిని చూడడం అదే అసలు తరుణం లేదు అశుభం అశుభం అంటే ధర్మానికి అశుద్ధం అంతే అదిగా ఎలా చూస్తావు నీ చెప్పు నేనే ఒక సాధువును కాబట్టి స్వామి అన్నారు ముఖ్యాల మీరు నేను ఇలా కూర్చొని మద్యం సేవిస్తే నా దగ్గరికి రాగలవా మాట్లాడగలవా ఎందు హిందూ సంప్రదాయం అంత గొప్పది ఇలాంటివి అని అని అంటావు కదా కాబట్టి మన సంప్రదాయంలో అమ్మ చాలా గొప్పన ఒక ముఖ్యమైన విషయం అంటే ప్రతికత లక్షణం అనేది మనిషి యొక్క శరీరం నుంచి మనస్సుని గెలిచిన ప్పుడు అవతల వ్యక్తికి కూడా శాంతి కనబడినప్పుడే జరుగుతాయి అంతే కానీ నువ్వు పైనంత అంకార ఏ విధంగా చేసుకున్న అలంకరణ పెట్టి చేసే పనులను చూస్తే గుణం రాదు కూడా మన ఇంట్లో ఏమంటారు అమ్మమో చూసుకో అంటారు నాన్నమోహన్ చూసుకో అంటారు లేదా ఇంకెవరైనా మన ఇంట్లో వీధులు కానీ ఎవరైనా మంచి వాళ్ళు పూజలు బాగా చేసేవాళ్ళు అంటే అక్క మొహం అంటారు ఇవి ఎలా వచ్చాయి మరి మాట ఆలోచించారు అంటే గుణానికి కదా విలువ వచ్చింది శరీరానికి విలువ రాదు తల్లి చెప్పిన వాడు చాలా ఇష్టంగా మీకు చెప్తుంది ఏంటంటే గుణం గల స్త్రీకి విలువ ఈ సమాజంలో ఎప్పటికైనా ఎప్పటికైనా మరో జన్మకైనా ఉంటుంది గుణం లేని స్త్రీ పురుషుడికి కూడా ఇది వర్తిస్తుంది స్త్రీకి మాది కాదు పురుషుడు కూడా పరస్ వ్యాహమోహంలో తిరిగేవాడు భార్యని వదిలిపెట్టిన వాడి కూడా ఈ ఇద్దరికి ఒక ఇలా ఉంటుంది అంతేకాని స్త్రీని ఇక్కడ పోషిస్తలేండి నేను స్త్రీ విషయాన్ని నేను చెప్తాను ఇక్కడ ఒక స్త్రీ గుణవంతురాలు అయినప్పుడు ఇల్లంతా గుణంగా ఉంటుంది పురుషుడు గుణవంతాడు అయినప్పుడు వంశం అంతా గుణంగా ఉంటుంది పురుషుడు నేను ఏది పడితే అది నేను ఏది పడితే అది చేస్తానంటే మరి ఆడ తప్పు చేయాలంటే కడపకు కూడా తెలియదు కదా చేయవచ్చుగా మగవాడే ఎందుకు చేయాలి అంటే ఇంకా ఆడపిల్లలు అమాయకంగానే ఉన్నారు అని ఈ ఉమండలానికి ధర్మం అనేది ఎందుకు అయింది అన్నారు కదా అసలు లింగ రూపాల పూజిస్తున్నది పరమాత్మడికి ఎందుకు పోస్తున్నారు అభిషేకాలు అనేది మనం పోస్తున్న ఇంకా స్వీకరిస్తూనే ఉన్నాడమ్మా పరమాత్ముడు అందుకే నిన్ను కాపాడాడు నన్ను ఇంకా కాపాడుతున్నాడు కాబట్టి ఇంకా ఈ లోకంలో కరోనా ఇంకా ఏదో పక్కనే ఉన్నాయి పెద్ద పెద్ద ఆయుధాలు చావడానికి అయినా బ్రతుకున్నామంటే ఎక్కడో ఒక మాతృమూర్తులు ఎక్కడో ఒక పురుషుడు మాత్రం చేసిన వ్యక్తుల యొక్క పుణ్యఫలం అది నీవు అడిగిన ఈ ప్రశ్నలన్నీ అయితే గురుగారు మీరు అన్నారు గుణం ఇంపార్టెంట్ కానీ సౌభాగ్యం కాదు గుణం కలిగిన ఆడవారు మనకు వాళ్ళని మనం పలకరించి వెళ్ళొచ్చు వాళ్ళు ఎదురు పడ్డా పర్లేదు బాగుంటుంది అని కానీ వైధవ్యం కలిగిన స్త్రీలు ఎదురు రాగానే తప్పుకొని వెళ్ళిపోవటము వాళ్ళని శుభకార్యాలకి అలౌ చేయకపోవడము దూరంగా ఉంచడం ఇలాంటివి చాలా చూస్తుంటాం మీరు చెప్పారు గుణానికే వాల్యూ ఉంది కానీ దానికి కాదు అని చెప్పి మరి ఇదంతా ఏంటి ఇదంతా జీవితం పెళ్లి అనేది చేసిన తర్వాత ముండమోసడం చేసిన తర్వాత భర్తనే కోల్పోయింది అని అంటారంటే ఆమెని ఓకే ముఖ్యంగా సౌభాగ్యాన్ని నోచుకోలేని ఈ స్త్రీ వేరే ఇప్పుడు మనం కొంతమంది అంటారు పిల్లలు అంటే ఒక కార్యక్రమాలకు రానియరు అలాగే ముండమోసిన ఆవిడ వస్తే ఇప్పుడు కొంచెం మంది పదహారు సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అమ్మాయిలుండి చదువుకొని మంచిగా పెళ్ళిళ్ళ కోసం తిరుగుతున్న వాళ్ళు వస్తే వీరి జీవితంలో జరిగిన గుణగణాలు వీళ్ళకి చెప్తే వీరి మనసు కూడా పెళ్లి పైన పోవడమా లేకపోతే చెడు ఆలోచనలకు అంటే ఈవిడకి ముప్పై ఏళ్ళకి పెళ్లి అన్ని అయిపోయి పిల్లల్ని కోల్పోయి భర్త కోల్పోయి ఉందని అన్న సందర్భాలు వస్తాయి మైండ్ అనేది డైవర్షన్ అవుతుంది కదా ముఖ్యమైన ఉద్దేశం మైండ్ డైవర్షన్ అక్కడ మేము బాగా గమనించాము కానీ ముండమోసింది అడ్డు వస్తే నీకు చెడు జరుగుతుందని ఎక్కడ రాసలేదు నువ్వు ఒక ప్రూఫ్ తీసుకురా నేను నీకు వంద ప్రూఫ్ తీసుకొస్తా ముండమోసినది గుణవంతరాలు అడ్డం వచ్చిందంటే సాక్షాత్తు భగవంతుడి స్వరూపం అడ్డం వచ్చినట్టు గుణవంతరాలమ్మా ఒక విషయం చెప్పాలా ఇదే హిందూ ధర్మంలో ఒక ముండమోసిన రాలేదాన్ని ఎలా గుర్తుపడుతున్నావు నువ్వు పసుపు పెట్టుకున్నది బొట్టు పెట్టుకున్నది అని కదా మరి ఇలాంటి ముండమోసిన వాళ్ళే వందల్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు మన భూమండలంలో ముండమోసిన కనిపెట్టడానికి రుజువులు ఉన్నాయి ఈ దేశంలో వేరే దేశాల్లో లేవు కదా మరి మరి వారం చూస్తే మరి మీరు అన్నట్టుగా ఉండమోసిందని అనుకుని వాళ్ళు కూడా జరగవచ్చు కదా ఇట్ ఆస్ టు బిషోర్ ఒక ప్రూఫ్ ఏదో చూపించాలి కదా అలా లేదు కదమ్మా అంటే మన గ్రంథాల్లో మనం చెప్పింది పెద్దవాళ్ళు ఏంటంటే చెడు సూచికని అరే ఆవిడ కొన్ని కోల్పోయింది కొన్ని అసూచకాలు జరిగాయి మా పిల్లలు కనీసం బాగుండాలి ఆ నీడ పోకూడదన్న ఒక తరుణాన్ని చెడుగా తీసారే కానీ అమ్మ అది చెడు తరుణం కా తల్లి నేను ధర్మంగా చెప్తున్నా నీ ఒక స్త్రీవి కాబట్టి చెప్తున్నా గుణం కలిగిన ఒక స్త్రీ అయినా పురుషుడైనా ఎప్పటికీ పుణ్యాత్ముడే బాగా గుర్తు పెట్టుకో బాగా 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 తెలివలసిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే మనిషిని మనిషిలాగా చూడకుండా నిన్ను లాగా చూసి నువ్వు గుండు చేసుకున్నావని చూసి ఇలా తిట్టి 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 నిన్ను పెడితే అమ్మా మరి నీ శరీరం నీకు బాధ అయ్యి నువ్వు చనిపోతే అంత పెద్ద కార్యక్రమానికి మరి శ్రీకారం ఎవరు చుట్టినట్టు పశువైన మనిషే కదా దానికి ఒక గాలి ఊపిరి నీతో పాటే ఉంటుంది కదా పరమాత్ముడికి లేని అర్హత ఆజ్ఞ మరి మీకెవరికి మనకి ఎవరికి నీకు ఎవరు నేను ఉన్న మోసింది ఏంటంటే గత జన్మలో చేసిన పాపపుణ్యాల కార్యక్రమాలకి పరమాత్ముడు ఏ విధంగా రాశాడో ఆ రాతలో ఈవిడ అర్హత ఎంత వరకు ఉన్నది అది ఆలోచించాలి కదమ్మా అదే అంటారు ధర్మశాసనం పదమూడు సంవత్సరాలకి కొందరు పెళ్ళైతే నూట ఏడు నూట ఎనిమిది సంవత్సరాలు వచ్చిన వాళ్ళు పెళ్లిగాళ్ళు ఉన్నారు ఇంకా అంటే పరమాత్ముడి ఆజ్ఞ బలాన్ని చూడండి అంటున్నా పుణ్యాలు పరమాత్ముడికి తెలుసు కదా ఈ జన్మలో నువ్వు చాలా మంచి స్త్రీ అమ్మ చాలా గుణవంతురాలవి మంచి విలువను సంపాదించావు కానీ నీకు ఏ పనులు అవతలేవు నీ ఎవరితో మాట్లాడినా కూడా అవుతలేవు అని అన్న సందర్భాలు వింటాం కదా ఈ జన్మ మాత్రమే నీకు తెలుసు కానీ గత జన్మలో నీవు ఎంతటి ఘనకార్యాలు చేసావో పరమాత్ముడికి తెలుసు కదా కాబట్టి పాప జన్మం అనేది రాసేండి పరమాత్ముడు అంటే నీ యొక్క పూర్వ జన్మ రాబోయే మరో జన్మని కూడా చూడగల మహా ముక్కండి ఏ దేవతా స్వరూపమైనా అదే కదమ్మా నేను అన్నది గుణం అనేది దాంతో పోల్చి చెప్పాను నీకు ఈ విధంగా ఈ స్త్రీ కోల్పోయిందంటే మరి ఏ స్త్రీ ఏ జన్మలో ఆ పురుషుడికి ఏమి చేసిందో ఆలోచన చేసింది ఎవరు మరి అందరి మగవాళ్ళు చనిపోవట్లేరు మరి అలాగా అందరి ఆడవాళ్ళు అలా పోతలేరు మరి ఇప్పుడు సమాజంలో ఆడది చనిపోతే మగవాడికి మరి ముండంగ కార్యక్రమాలు లేవే ఇమీడియట్లీ వేరే వాళ్ళని తెచ్చే కార్యక్రమాలు ఉన్నాయిగా మరి అలా ఎలా స్త్రీకి వస్తుంది స్త్రీ ఫీల్ అయినట్టుగా మగవాడు ఫీల్ కాలేడమ్మా ఒక ఆడది ప్రత్యక్షంగా ఉన్న భర్తని ఇలా చేతు పట్టుకొని అంగరంగ వైభవంగా ఎంత ఆనందంగా పోతుంది ఆలోచన చెయ్యి డెబ్బై సంవత్సరాలు అమ్మాయి వచ్చింది మొన్న ఇద్దరు వచ్చారు భార్య ఇద్దరు నా దగ్గరకు వచ్చి ఆవిడ వంగి అమ్మా నా కోసం టూ అవర్స్ ఏందంటే కూర్చున్నారు వచ్చి ఏందమ్మా సంగతి మాట్లాడితే నేను అక్కడ కూర్చుంటా అమ్మా రా అంటే వాళ్ళు అక్కడ లేచి అమ్మా భర్త ముందు వస్తుంటే ఇలా పట్టుకుంటే ఆ అమ్మ ఇలా వంగి నడుస్తుంది మొత్తం లేవలేదు వచ్చింది వచ్చి నా దగ్గర కూర్చుంది చెప్పమ్మా బాగున్నావు అని నేనంటే ఏడ్చింది ఏమైనా మంచి లేదు స్వామి ఇంట్లో పరిస్థితులు బాగలేవు సుఖంగా లేదు అన్నది ఏమ్మా ఏం మాట్లాడుతున్నావు ఇప్పుడు మీ ఇద్దరు వస్తున్నారు ఉన్నారు కదా ఇలా చేత పట్టుకున్నావు ఆ తరుణమే నీకు అత్యంత విలువైన ఆస్తి ఐశ్వర్యం అన్న అంటే అర్థం కాలేదు స్వామి అన్నాడు అలా ఆయన నీ వయసులో ఉన్న వాళ్ళు ఇప్పుడున్న ఈ తరుణం సౌభాగ్యవతం తీసుకొని వెళ్తున్నారా అని అడిగిన అప్పుడు రియలైజ్ అయిన ఎందుకంటే భర్తే ప్రత్యక్షంగా ఉన్నప్పుడే నీకు ఈవిడ ఉప్పుడే ఇంక అన్నీ కదా పట్టుకొని వస్తున్న ఆ తరుణమే గొప్ప తరుణం ఇది కాకుండా ఇంకేం జీవితం కావాలని అడిగినా డెబ్బై సంవత్సరాల్లో నేను భోజనం నిండుగా పెట్టిన నువ్వు తినలేవు కదా అని అడిగితే చాలా రియలైజ్ అయ్యి ఒక హాఫ్ అన్ అవర్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ మాట్లాడిపోయింది అంటే మన సంప్రదాయం అంత గొప్పది అంటున్నా తల్లి తోడు నీడా అనేది అది విలువ స్నేహితుడితో నా ఫీలింగ్ రాదుగా స్నేహితురాలతో నా ఫీలింగ్ రాదు కదా కేవలం భర్తతోనే ఎందుకు వస్తుంది సర్వం సమర్పించడానికి సిద్ధమవుతారు వీళ్ళిద్దరు ఇక్కడ ఆడది ఏ విధంగా శరీరానికి ఆదైతుందో మగవాడు అలాగే అవుతాడు అందుకే వీళ్ళిద్దరు వేరు అని కాదు ఆడా మగ అన్న విషయం కూడా అదే నేను చెప్పాను ఒక స్త్రీ ఏ మూసపోతుంది కూడా చాలా తప్పు ఎందుకంటే శరీర అవరోధాల వల్ల పరమాత్ముడు ఇచ్చిన ఆజ్ఞ వేరు మగవాడి యొక్క శరీర అవరోధాల వల్ల ఆ ఆజ్ఞ వేరు కాబట్టి ఈ విషయ లోతుగా లోతుకుపోయి తెలుసుకుంటాం ఇద్దరు ఒకటే అనేది నీకు నేను చెబుతున్నాను అర్ధనారేశ్వరి తత్వం అనేది అది నేను చెప్తే గురువు గారు అర్ధనారేశ్వరి తత్వం ఇద్దరు ఒకటే భర్త భార్య ఒకటి మనకు శివుడు పార్వతి ఏ రకంగా సగ భాగంగా ఉండిపోయారు అలాగే అని మీరు అంటున్నారు ఆ నేనేమంటున్నా అంటే మరి వాళ్ళిద్దరూ సగ భాగంగా ఉండి శరీరం ఒకటే అయినప్పుడు ఆడవారి నెలసరి విషయంలో మాత్రం వాళ్ళని అంటరాని వాళ్ళలాగా లాగా పెట్టడం చూడటం ఎందుకని చూడమ్మా మా ముచ్చటైన ప్రశ్న మీరు అడిగారు చూడండి ఇప్పుడు శాస్త్ర గ్రంథాలు పక్కన పెడదాం మనం శివుడిని కూడా పక్కన పెడదాం అసలు అవసరమే లేదు ఒక స్త్రీ ఒక పురుషుడు అంతకు ముందుకు ఏమున్నది ఒక ఆత్మే మొదట మనం మాట్లాడతాం ఆ ఆత్మకి ఒకవేళ నెలసరి రావాలన్నా ఇంకేదైనా రావాలన్నా ఒక ఆత్మకే వచ్చేది అది ఆడానం మగ అనేది లేదు మీకు తెలుసా పురాణ గాథల్లో శివుడికి రక్తస్రావం అయ్యేది అని కూడా రాసి ఉంది మీకు నేను మరో ఒక రోజు చూపిస్తాను అయితే దాన్ని పరమాత్ముడే ఆపేసిండు దాని ద్వారా కొన్ని విషయాలు జరిగాయని మనం చిన్నప్పుడు కథల్లో వింటూ ఉంటాం నిజమైన అది నిజం అని అంటే శాస్త్రజ్ఞానాల్లో పరమాత్ముడు ఎవరిని పుట్టించాడు వచ్చి ఆత్మని కదా మరి ఆత్మని ఎలా పుట్టించాడు పరమాత్ముడు ఎలా పుట్టించాడు ఒక శరీరం నుంచి పుట్టించాడు అంటే ఆయన శరీరాన్ని పంచాడు కదా ఇక్కడ భూమండలం ఇప్పుడు ఆడశ్రీ ఒకసారి కలిసి చేస్తున్నది ఏంటి శరీరాన్ని పంచడమే కదా అంటే పరమాత్ముడికి నెలసరి ఉన్నదని అర్థమే కదా అది కాబట్టి ఏంటంటే ఆత్మను అంటే మరి ఆత్మను ఎలా పుట్టిస్తాడు ఆయన ఒక శక్తి ద్వారా పెడుతున్నాడు ఇప్పుడు వినాయకుడు ఉన్నాడు ఆయన ఒక శక్తి అంటే పార్వతి పరమేశ్వరులకి ఇద్దరు కలిగిలు పుట్టలేడు కానీ ఆయన కొడుకే కదా మరి ఇలాంటి బంధనానికి విలువ ఉంది కదా అయితే మీరన్న ఆ నెలసరి విషయం ఏంటంటే శాస్త్రజ్ఞానాల్లో నుంచి రాసి పరమాత్ముడు ఇచ్చిన ఆజ్ఞలో రాలేదు ఒక మానవుడు చేసిన కార్యకలాపాల మిత్తం వచ్చింది అది ఎందుకంటే చాలా పూర్వం చాలా చాలా పూర్వం వెళ్దాం అమ్మా ఆ పూర్వ విషయంలో ఆడవాళ్ళకి మగవాళ్ళకి బట్టలు లేవు మీకు తెలిసినాయి మనం వింటూ ఉంటాం చదువుతూ ఉంటాం ఆ తరుణంలో ఒక స్త్రీ వ్యవసాయానికి రావడం కానీ ఇంటి కార్యకలాపాలు ఏవి చేసినా కూడా ఆ ఐదు రోజులలో రక్తస్రావం అయిపోయి ఇంటి లోపే ఉండిపోయేది బాగా మనం అడిగే చాలా మంచి ప్రశ్న అయింది రక్తస్రావం అయ్యి ఐదు సంవత్సరాలు ఐదు రోజులు అంటే అమ్మా ఆమె కూర్చున్న ప్రాంతం చెడికి పోవచ్చు కానీ ఎక్కడ నడిచిన భోజనం చేసిన ఇంకేదైనా వంట వండిన దగ్గర కూడా ఆ రక్తస్రావం వచ్చే అవకాశం ఉండవచ్చు అంటే అది ఒక విధంగా చెడు రక్తం అనే అంటాం అండాలు ఉత్పత్తి అయిన తరుణాన్ని ఈ బ్లీడ్ అంటూ ఉంటాం అది ఇల్లంతా పడడం బాగుండదు ఎందుకంటే అలంకరించుకుంటాం పసుపుతో చేసుకుని ఇలా ఆ తరుణాన్ని ఎలా మార్చాడు ఒక రైతు ఈ విధంగా జరుగుతూ వస్తూ ఉంటాయి పత్తి ప్రాంతం పత్తి అంటే తెలుసు కదమ్మా దూది ఆ దూదికి నీళ్లను పీల్చుకునే గుణాన్ని గమనిస్తాడు ఆయన చెట్లల్లో నీళ్ళు పడ్డ నీళ్ళ పడితే గమనించి అదేంది నీళ్ళు పీల్చేసుకుంటుంది ఈ విధంగా ఇది వెనక చూస్తే మొత్తం నీళ్ళే లేవన్న ఆలోచనని ఏం చేశాడంటే దాన్ని ఇంత పెద్ద మూట చేశాడు చేసి ఒక దాంట్లో పెట్టి దీంట్లో పెట్టి చూసి చూస్తే ఇది నీళ్లు లాగే అవకాశం ఉంది చూసి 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 ఇదేదో విచిత్రంగా ఉంది నా భార్య విషయంలో నేను ఏమైనా చేయవచ్చా ఇల్లంతా ఈ విధంగా అశుద్ధి జరుగుతుంది ఈ విధంగా నా భార్య నిజంగా ఇబ్బంది పడుతుంది కదా అంటే భార్య అంటే ఆడదే అర్థం అన్న ఆలోచన తీసుకొచ్చి ఇచ్చినప్పుడు దాన్ని ఆపగలిగే శక్తి వచ్చిందమ్మా అదేంటి ఆపగలిగే శక్తి అలా ఇలా వచ్చేసింది ఈవిడ ఒక దగ్గర కూర్చోగలుగుతుంది అన్న ఈ తరుణం ఆయన ఏం చేశాడంటే అంగరంగ వైభవంగా వెళ్ళి రాజుకు చెప్పాడు రాజు భార్య కూడా నగ్నంగానే ఉంది రాజు కూడా నగ్నంగానే ఉన్న రోజులు ఓకే ఎండను అన్నది నిజమేనా ఏ విధంగా పోవాలి ఈ విధంగా ఈ విధంగా అంటే తీసుకొచ్చి చూసేసి ప్రయోగం చేస్తే ప్రయోగం సక్సెస్ అయ్యారు వాళ్ళు ఐదు రోజులు ఆపగలిగారు ఒక రక్తస్రావం అనేది శరీరం నుంచి వచ్చి ఒక వస్తువు వస్తువు నుంచి ఇంకా పోవాల్సిన ప్లేస్కి వెళ్ళిపోవాల్సింది కింద పడే స్థితిగతులు లేకుండే రోజుల్లో దాన్ని ఈ ఈ విషయాన్ని ఏం చేశారంటే ఇక్కడ స్థితిగతులు నాపడానికి పెట్టింది శరీరం అంతా దాచుకుంటే ఎలా ఉంటుంది ఒక స్త్రీ అయినా పురుషుడైన అన్న దాన్ని పెకిలిచ్చి పెకిలిచి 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 పదహారు మూడుల చీర తయారు చేశారు వాళ్ళు దూది నుంచి వచ్చినదే చీర ఆ చీర కట్టినాక ఇప్పుడు చూడు ఇప్పుడు మనం పూర్వం చూస్తే పదమూడు ముడులు ఉన్న చీరలే ఉంటాయి ఇక్కడ మూడి ఇక్కడ మూడి వెనకాల రెండు ఉంటాయి కింద ఉంటాయి ఇలా దోతిల ఎనుకుంటాయి ఇలా పదహారు మూడులు ఇప్పుడు లేవు చాలా తగ్గాయి ఆ పదహారు మూడుల చీర కట్టి కట్టిన తర్వాత అమ్మ ఇలాకి దీన్ని అడ్డుగా పెట్టుకునే అవకాశం లేదు లేవు కదా అంత జ్ఞానం లేదు చేసుకునేది మరి నెలసరి రాగానే మళ్ళీ అదే స్థితి వచ్చింది ఆడవాళ్ళకి ఏం చేయాలి అదే వచ్చింది కదా చీరని అయితే కట్టడం మొదలు పెట్టాము లేదా చీరని ఏ విధంగా చేయాలి ఈసలు ఆపడానికో ఏదో చేయడానికి చూసాం కానీ చీరని కట్టే పద్ధతి అనేది ఏంటంటే ఇప్పుడు ఎలా చుడుతున్నారు ఆడవాళ్ళు అలానే చుట్టుకునే తరుణం వచ్చిన సందర్భం అది రక్తస్రావం వస్తే ఆవిడ వెళ్తూ ఉన్నప్పుడు మళ్ళీ అలాగే కనబడతాయి బాధపడి ఏం చేయాలని చూసినప్పుడు ఆ రోజు మీరు అనుకున్న ఆ తరుణాన్ని ఒక మహానీయుడు ఏం చెప్పాడంటే చీరని కింది నుంచి పైకి కట్టండి అన్నారు దాన్ని ఏడంచుల చీర అంటారు కిందికి ఏడంచులు వదులుతాము ఆ ఏడంచులు పైకి వదిలేరమ్మా ఇలా ఎనికి వదిలిన ఏడంచులు ఆ ఏడంచుల్లో అమ్మ ఐదు రోజులు కట్టేవాళ్ళు చీర ఐదు రోజులు రక్తస్రావం అయిపోయేది ఆ పొరలు దాటుకుంటూ దాటుకుంటూ వచ్చేసి వీళ్ళు ఆ ఐదో రోజు గంగా స్నానం అప్పట్లో ఏంటంటే వనమూలికలు ఉండేవి సబ్బులు ఇవన్నీ లేకున్నా కూడా గంగా అనేది పవిత్రమైన వనమూలికలు ఉండి అష్ట సుగంధాలు ఉన్నప్పుడు అదన్ని కడిగి వాళ్ళు పెట్టుకునే తరుణమే చీరమ్మ ఈ యొక్క పవిత్రతమైన పవిత్రమైన ఈ విషయాన్ని పరమాత్ముడు మానవుల చేత చేయించింది మానవులు రక్షించుకున్నది అలాంటిది నా తల్లి పార్వతీమాత కూడా నువ్వు అన్నట్టుగానే అర్ధనారీశ్వరి శరీరంలో ఉన్నప్పుడు మరి నా తండ్రి ఎక్కడికి పోవాలి కదా దేవుడు పరమాత్ముడు మనం ఎన్నో పూజలు పురస్కారాలు దూప దీప నైవేద్యాలు ఇస్తూ ఉంటే పార్వతి మాత పక్కకి వెళ్ళాలా అప్పుడు వెళ్తే పరమాత్మకి లేదు కదా కాబట్టి అంటూ ముట్టుకి రెండు విలువలేందంటే అమ్మ అంటూ అనేది శరీరం నుంచి వచ్చింది కాబట్టి నా తండ్రి నా తల్లిని పరమాత్ముడు వదిలిపెట్టి వెళ్ళాడు దానికి శాస్త్ర జ్ఞానాల్లో కామాఖ్యా దేవి అస్సాం రాష్ట్రంలో ఆమె రక్తస్రామాన్ని తెచ్చిన చిన్న చిన్న క్లాత్స్ తీసుకొచ్చి పూజిస్తారు కదా అంటే మన దగ్గర ఉన్న విలువ ఎంత పవిత్రమైంది మరి ఎక్కడి నుంచి ఇది అపి అపవిత్రమైంది మరి ఇదంతా మాటల ద్వారా వచ్చిన యుద్ధాలు రుజువులు అలా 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 బయటికి వెళ్ళిపోయి ఒక మాట చెప్పాలమ్మా ఒక రాజు వీధిలో అడుకున్న వాళ్ళతోని ఏ విధంగా శారీరక సంభోగం చేస్తాడు మరి అపవిత్రమైతే మాట ఆలోచించండి అపవిత్రం ఆ ఐదు రోజులు అని అనుకోకుంటుంటే రాజు మరి ఎక్కడో వీధిలో ఉన్న ప్రేమించింది చూసాం కదా మరి మరి ఎలా వచ్చింది రాజు అన్నప్పుడు మరి రాణిని ప్రేమించాలి కదా ఇవన్నీ పరమాత్ముడి ఆజ్ఞలమ్మా బాగా తెలివిగా అడిగిన ప్రశ్న కదా చీర పుట్టడానికి గల కారణం అది నువ్వు అన్నది చీర ఏ విధంగా వచ్చింది చూసావు కదా స్త్రీ యొక్క ఒక మానవ జన్మ ఉద్భవిస్తున్న స్థానం నుంచి పుట్టింది చీర దాన్ని కాపాడుతూ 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 ఈ రోజు చీరలు సిద్ధగతులు కొన్ని మన ఎక్విప్మెంట్స్ మారాయి కాబట్టి దాన్ని ఆపగలిగాం ఆ విధంగా వచ్చింది నువ్వు అన్నది ఇంకెక్కడ ఉంది చెప్పు ఇక్కడ ఒక శ్రీని అపవిత్రం చేసేది ఎక్కడ ఉందా అమ్మా నేను నీకు చెప్తున్నది అబద్ధం అనిపించింది శాస్త్ర జ్ఞానాల్లో రాసి ఉంది నీవు శివపురణం ఓపెన్ చేసి చూడు నువ్వు కొట్టి చూడు అది రాసి ఉన్నది లేకపోతే శివరుద్ర దగ్గరికి మళ్ళీదా రాసునే చెప్తున్నా మీకు నేను ఇవి పాటిస్తున్న వాళ్ళు అదే పదహారు మూడలు చీరలు కడుతున్న రాష్ట్రాలు మన భూమండలంలో ఇంకా ఉన్నాయి నువ్వు అదే గుజరాత్కి వెళ్ళు అదే కేరళకి వెళ్ళు అదే తమిళనాడుకి వెళ్ళు పెద్దవాళ్ళు అదే చీరలు కడతారు ఎందుకు కడతారు ఏ విధంగా కడతారు వాళ్ళ యొక్క స్థితిగతులు ఇంకా సాంప్రదాయాలు ఎందుకు పోలేవు మన యొక్క వ్యక్తిగతంగా చేస్తున్న పనుల నిమిత్తం మారాయే కానీ ఆడదాని శరీరం మగవాడి శరీరం మారలేదమ్మా బాగా గుర్తుపెట్టుకో తినేది అన్నం నోటి ద్వారానే మానవుడు తెలుసుకోవాల్సింది కూడా ఏంటంటే ఎన్ని చేసినా ఎక్కడ చేసినా శివుడు లింగరూపంలో కూర్చొని చూస్తున్నాడనేదే పెట్టాలి అలాంటిది నా తండ్రి పార్వతీ పరమేశ్వరుల రక్తస్రావం అనే ఒక విషయం మాట్లాడినప్పుడు ఎలా ఎలా విడిపోతారు అంటూ ముట్టు అన్న విషయం ఎందుకు మాట్లాడుతున్నామ్మా ఏ స్త్రీని పక్కన పెట్టవచ్చు అంటే పెళ్ళి కాకుండా మీరన్నా ఏదైనా విషయ వివరణ చేసి గర్భానికి సంబంధించి ఏదైనా తీసేసిన దాన్ని నిజంగా పరమాత్ముడు స్వీకరించు ఎందుకంటే ఒక పురుషుడి ద్వారా వచ్చింది కదా దాన్ని స్వీకరించడం నీ శరీరంలో ఉన్న దాన్ని స్వీకరించడం పరమాత్ముడితో సమానం నేను గా చెప్తున్నాను నీ శరీరంలో వచ్చిన దాన్ని స్వీకరించేది ధర్మం వేరే వారి ద్వారా వచ్చి కొన్ని రక్తశ్రామాలు జరిగాం మనం దాన్ని గా చెప్పాలంటే మిస్ క్యారేజెస్ అంటారు అలాంటి విషయాలని స్వీకరించకూడదు ఎందుకంటే నీ శరీరాన్ని పవిత్రతంగా పరమాత్ముడు స్వీకరిస్తానన్నాడే కానీ చెడిపోయిన శరీరాన్ని స్వీకరిస్తానని లేడమ్మా ఇది చాలా లోతైన విషయం అలాంటి విషయాన్ని స్వీకరించడం మన ధర్మంలో ఉంది స్వీకరించడం మన ధర్మంలో ఉన్నప్పుడు ఆ ఐదు రోజులు పూజలకి ఆలయాలకి దూరంగా ఉండాలి భగవంతుడి ఆరాధన చేయకూడదు అంటుంటారు కదా ఎవరు రాసిన విషయం మీరు చెప్పాలి గురు జనరల్ గా మనం రాసి లేదు నా తల్లి ధర్మంగా రాసి లేదు ఒకసారి జరిగినప్పుడు అక్కడికి రావాలని ఋతు చక్రం అనేది ఐదు రోజులు ఎందుకంటే ఎందుకు పూజకు రాదంటే అమ్మ గుడికి ఎందుకు రావద్దన్నారు మీకు తెలుసా ఈవిడ యొక్క శరీరం నుంచి ఒక వన్ లీటర్ టూ లీటర్ కొంచెం బ్లడ్ లాస్ అవుతుంది కదా ఓపిక ఉండదని రావద్దన్నారు అంతే నువ్వు పూజ చేస్తే స్వీకరించలేడు అని రాసి లేదు నా తల్లి ఓపెన్ గా చెప్తున్నా వినండి ఓపిక లేదు రక్తస్రావం అవుతుంది వంగినప్పుడు లేచినప్పుడు కూర్చున్నప్పుడు ఏదైనా కార్యకలాపాల నిమిత్తము పోయినప్పుడు ఆ మెట్లెక్కలేవు ఆ పూజ బిందెలో పోయాలి నీళ్లు ప్రసాదం ఇంకేదో చేయాలి అక్కడ ఏదైనా కడగాలి చేయాలంటే అంత ఓపిక నీకు ఉండదు కదమ్మా దిస్ ఈస్ కాల్డ్ డై మైండ్ గేమ్ బాగా గుర్తుపెట్టుకోండి దాన్ని ఈ విధంగా మార్చుకొచ్చింది సొసైటీ నేను ఓపెన్ గా చెప్తున్నాను కదా నీకు నేను ఇప్పుడు నేను లాస్ట్ టైం ఇంటర్వ్యూలో చెప్పింది కూడా అదే ఒక ప్రెగ్నెన్సీ ఉన్న అమ్మాయి ఇల్లు ఎందుకు ఖాళీ చేయదు అని అంటే ఇంత వంద కని ఇల్లు ఖాళీ చేస్తే ఆ ప్రెగ్నెన్సీ పోతుంది అంటారన్న విషయాన్ని నేను చెప్తే యాంకర్ చాలా రెస్పాండ్ అయ్యింది ఏం తెలుసా అమ్మ సార్లు నువ్వు వంగుతావు కదా ఒక వస్తువులు తీనికి ఇక్కడ బడ్డన్ పడుతుంది కదా ఇక్కడ బడ్డన్ పడప్పుడు బ్లీడింగ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కదా లోపల పిండం కదా తల్లి ఇది శాస్త్రమా జ్ఞానమా జాగ్రత్త పెట్టుకో జ్ఞానం తల్లి ఈ జ్ఞానాన్ని మానవులు ఏం చేశారు అని అంటే ఈ విధంగా ఇబ్బందులు జరుగుతాయి ఈ విధంగా జరుగుతాది ఆవిడ నడుచుకుంటూ వస్తే ఒక దగ్గర కూర్చోలేదు కదా విశ్రాంతి అవసరం ఎందుకంటే ఋతు చక్రం అన్నారు బాగా గుర్తుపెట్టు మానవుడు జన్మ ఒక ఋతువు ఈ ఋతువు చక్రం అంటే మారడానికి బ్లడ్ ప్యూరిఫికేషన్ అవుతాది మనవుడికి మీ శరీరానికి నా శరీరానికి తేడా ఎందుకు ఉందంటే అంటే అమ్మా బ్లడ్ అనేది ఫ్లో అయితే ఉంటది ఎవ్రీ మంత్ కాబట్టి మీ శరీరం మెత్తగా ఉంటది మా మగవారిది వచ్చేసరికి కాదు కాబట్టి ఇంత హార్డ్ ఉంటది శరీరం దాంట్లో ఉన్న సీక్రెట్ అది ఒకటే దీనికి మీరు ఇక శాస్త్రాలు గూగుల్ సెర్చ్ చేస్తే మరి మూడు రోజుల లెసన్స్ వస్తాయి అది వేరు సింపుల్ మీ బ్లడ్ ఫ్లో అవుతుంది ఎవ్రీ మంత్ మగవారిది కాదు కాబట్టి అయ్యొక్క శరీరం ఇంత హార్డ్ ఉంటది సింపుల్ మించి వేరేది ఏం లేదు అన్న అదే విషయము చాలా తెలివిగా అడిగావు కదా తెలివిగా అయినా ఇందా మీరే అలిసిపోతారు కదా ఇప్పుడున్న జనరేషన్లో కొంచెం వీక్ ఆఫ్ తీసుకోవాలనో లేకపోతే ఇంట్లో ఉండాలని అనిపిస్తుందా లేదా శరీరం పడని కొంచెం బ్లడ్ లాస్ అవుతావు ఈడ కోయి మరి మాకు నేను కూర్చుంటానా నేను కూడా వస్తాను నీతో పాటు రాలేను కదా నా బ్లడ్ పోతే నాకు ఎంత ఇబ్బంది అవుతుందో నీ విషయంలో కూడా అదే కదమ్మా అదే ఆలోచించాలి అంటున్నాను నా తల్లి మీ ద్వారా చాలా మంచి విషయాలు తెలుసుకున్నాం ధన్యవాదాలు ధర్మం ఉంటామమ్మా